నెల్లూరు నగరం మూడు మరియు నలభై రెండవ డివిజన్లో మాజీ మంత్రి నెల్లూరు సిటీ tdp అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నాయకులు, కార్యకర్తలు, స్థానికులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని మైపాడు గేట్ సెంటర్లోని సింహపురి కాలనీ, కుద్దూర్ నగర్, ఆర్చి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారాయణ చేసిన అభివృద్ధిని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నారాయణని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు.
నూట నలభై ఆరవ వార్డులో ఇంటింటికి నలభై ఆరవ బూత్లు గడప గడపకు వెళ్ళి ప్రచారము చేయటం జరుగుతోంది. నారాయణ గారికే ఓటేయమని, తెలుగుదేశాన్ని గెలిపించాలని వారిని అభ్యర్థించడం జరుగుతోంది. ఇప్పుడే ఒక ఇంటి నుంచి బయటకు వస్తున్నాము. అసలు రానవసరమే లేదమ్మా, మీరు ఇంత ఇది ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, రిజల్ట్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం ఎవరికి ఓటు వేయాలి, లేకపోతే ఎవరిని గెలిపించుకోవాలి అనేది మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయాము. మీరు రావాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీనే రాబోతోంది. మా కోసం మేము గెలిపించుకుంటాము. మాకు రోడ్లు ఇంకా ఎక్కడైతే కొంత సారు ఒక నైంటీ పర్సెంట్ వేసున్నారు, ఇంకొక కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయో ఆ బ్యాలెన్స్ రోడ్లన్నీ పూర్తవ్వాలంటే, door to door mineral water రావాలంటే, ప్లస్ సారి సారు ఏదైతే ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నారో దోమల రహిత నగరంగా తీర్చిదిద్దుతాను నెల్లూరుని మోడల్ సిటీగా అనేసి సారు ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో మాకందరికీ ఖచ్చితంగా నమ్మకం ఉంది. సారు ఏదైతే ఒక మాట చెప్తారో ఆ మాట ఖచ్చితంగా నెరవేరుస్తారు, దాన్ని నిలబెట్టుకుంటారు అని సారు చెప్పే మాట మీద మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకము మాకు ఖచ్చితంగా ఉంది. దానికోసం మేము సార్ని గెలిపించుకుంటాము, మీకోసం కాదు మా కోసం మేము గెలిపించుకుంటాము అని ప్రతి ఒక్కళ్ళు అష్యూరెన్స్ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి పంపిస్తున్నారు. దీంతో మేము రెట్టించిన ఉత్సాహంతో ఇక్కడ ఎన్ టీమ్ కార్యకర్తలు అయి ఉండొచ్చు, లేకుంటే మహిళా శక్తి team, B L S, incharges, booth conveners, ప్రతి ఒక్కళ్ళు ఉన్న మెంబర్స్, కార్యకర్తలు అందరూ వాళ్ళ యొక్క హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఇక్కడ జరుగుతూ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయటం జరుగుతోంది. దీంతో ఖచ్చితంగా విజయం సాధిస్తాము. నెల్లూరుని ఇంకా ఒక హై స్టాండర్డ్లో ఒక మోడల్ సిటీ కింద చూసుకుంటాము అని చెప్పి ఖచ్చితంగా నేను ఈరోజు ప్రామిస్ చేస్తున్నా.